Hi guys, welcome back to my YouTube channel.
Egg curry ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చేసుకుందాం. ముందుగా కళాయి పెట్టుకొని రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి కూడా మగ్గిన తర్వాత కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత దానిలోకి వాటర్ వేసుకొని వాటర్ కొంచెం మరుగుతున్న టైంలోనే గరం మసాలా వేసేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కొంచెంసేపు మగ్గించుకున్న తర్వాత ముందుగానే బ్రేక్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకొని కదిలించకుండా టెన్ మినిట్స్ వరకు అలానే మగ్గనించాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఎగ్స్ అనేవి కొంచెం కట్ చేసుకొని పక్క తిప్పేసుకోవాలి. తిప్పుకుంటే రెండు సైడ్లు కూడా బాగా కుక్ అవుతుంది. లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెంసేపు ఉడకనిస్తే ఎంతో టేస్టీగా ఉండే egg curry అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. నచ్చితే లైక్ చేయండి.